అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోధుమ రవ్వతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఉప్మాకు కావలసిన పదార్థాలు: గోధుమ రవ్వ రెండు గ్లాసులు. నేను ఈ ఉప్మా నలుగురికి చేస్తున్నాను. ఇద్దరు అయితే ఒక గ్లాస్ అయితే సరిపోద్ది. సో నేను నలుగురికి చేస్తున్నాను. నలుగురు పెద్దవాళ్ళకి చేస్తారు కాబట్టి రెండు గ్లాసులు తీసుకున్నాను. కొద్దిగా పల్లీలు, అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు ఒక ఇంచు అల్లం, అలాగే జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, శనగపప్పు కొద్దిగా, నేను కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు తీసుకోవాలి. వీటిలో పల్లీల ప్లేస్లో జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు పల్లీలు కూడాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె కొంచెం వేడెక్కినాక కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అవ్వాలి. పల్లీలు ఫ్రై అయినాక కొంచెం శనగపప్పు కూడా వేసుకోవాలి. శనగపప్పు కూడా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం టైం పట్టుతాయి కాబట్టి నేను ఫస్ట్ వేసేసి వన్ మినిట్ ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోపు మనం వేరే గిన్నెలో ఒక ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ చొప్పున నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మిగతా తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. తాలింపు దినుసులను ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి బాగాను. తాలింపు దినుసులన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ మరీ ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు. ఇప్పుడు పక్కన వాటర్ కూడా బాయిల్ అయిపోయినాయి అండి. ఇప్పుడు తాలింపు దినుసులోకి వాటర్ వేసుకోవాలి. ఈలోపు మనం కొద్దిగా చన్నీళ్ళు పోసుకొని అప్పుడు వేడి నీళ్ళు పోసుకుంటే తాలింపు చెట్లు మెత్తబడవండి. నేను కొద్దిగా చన్నీళ్ళు పోసుకుని తర్వాత వేడి నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ సరిపోయిందో చూసుకోవాలి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు కలుపుకుంటూ కొద్ది కొద్దిగా గోధుమ రవ్వ వేసుకోవాలి.
స్లో స్లోగా కలుపుకుంటూ వేసుకోవాలండి. గోధుమ రవ్వ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ అలా కలుపుతూనే ఉండాలి ఆకున్నాను. టూ మినిట్స్ తర్వాత కొంచెం దగ్గర పడినట్టు వస్తుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఉప్మాని మగ్గనివ్వాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉప్మా మనకి రెడీ అయిపోద్ది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఉప్మా చూసారు కదా, ఇలా రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు వేడి వేడి ఉప్మా రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. దింపే ముందు కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోవాలండి. నేను ముందు చెప్పడం మర్చిపోయాను. మీకు కనుక ఈ వీడియో లైక్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you.